జై వారాహి. ఈరోజు వీడియోలో అండి, వారాహి అమ్మవారిని పూజించేటప్పుడు మనం చేయకూడని ఒకే ఒక తప్పు అనేది ఉందండి. అమ్మని చూసి చాలామంది కూడా అక్క ఇంట్లో ఫోటో అనేది పెట్టుకోవచ్చా, విగ్రహం పెట్టుకోవచ్చా అన్న డౌట్ అనేది ఇంకా కూడా చాలామందికి ఉంటూనే ఉందండి. అలాంటి భయం అనేది అస్సలు అవసరం లేదు. అమ్మవారి విగ్రహాన్ని ఒక 2 ఇంచెస్ కానీ 3 ఇంచెస్ కానీ పెట్టుకోవచ్చండి. అమ్మవారి విగ్రహాన్ని వెండిలో కానీ రాగిలో కానీ ఇత్తడివి దొరుకుతూ ఉంటాయి కదా, అలాంటి విగ్రహాలు చిన్న చిన్నవి పెట్టుకోవచ్చు. పెద్ద విగ్రహాలు పెడితే మన అభిషేకం లాంటివి చేయాలని పెట్టకూడదు అని అంటారే కానీ, అమ్మ మనకి మంచి చేయటం, అమ్మవారి విగ్రహం పెట్టాలన్నా ఫోటో పెట్టాలన్నా అమ్మ ఆశీస్సులు ఉంటే మాత్రమే మనం చేయగలమండి. అలా పెట్టి పూజించేటప్పుడు మనం చేయకూడని తప్పు అనేది ఒకటి ఉంది. ఎవరి వల్లైనా సరే మనకు బాధ కలిగినప్పుడు వాళ్ళని శిక్షించమని అమ్మవారి దగ్గర మనం చెప్పకూడదండి. అమ్మ వాళ్ళ వల్ల నేను ఇంత బాధపడుతున్నాను, వాళ్ళని ఇలా చేయి తల్లి, వాళ్ళని ఏదైనా సరే మన శాపనార్థాలు పెడుతూనో తిడుతూనో అమ్మవారి దగ్గర అస్సలు కోరుకోకూడదండి. ఎందువల్లంటే అమ్మకు తెలుసు కాబట్టి అమ్మవారే చూసుకుంటారు. కానీ అమ్మవారి దగ్గర ఎప్పుడూ కూడా మనం నిజాయితీగా ఉంటే, చక్కగా ప్రేమతో పలకరిస్తే ఎలాంటి ఒక భయం అనేది మనసులో అవసరం లేదండి. అంతగా భయం ఉండేవాళ్ళు మీరు ఒక దీపారాధనలోనే అమ్మవారిని చూసుకుంటూ అయినా సరే మీరు పంచమి తిథుల పూజలు అనేవి మీరు చేసుకోవచ్చు. మీరు ఒక్కసారి ఇలా అమ్మవారిని వేడుకొని చూడండి, మీ కోరికలు అనేవి ఖచ్చితంగా తీరుతాయి. నమస్తే, జై వారాహి.